క్యాన్సర్ నివారణకు అవగాహనే కీలకం: జిల్లా ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ. మారుతున్న జీవన శైలి, మానసిక ఒత్తిడి, ఆహార కల్తీ వంటి కారణాల వల్ల విస్తరిస్తున్న క్యాన్సర్ మహమ్మారిని అరికట్టడానికి సామాజిక అవగాహనే కీలకమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాన్సర్ అవగాహన ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. న్యాయమూర్తి మాట్లాడుతూ మనం తీసుకునే ఆహారం పట్ల నిరంతరం అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా అన్నం, ఉప్మా వంటి పదార్థాలు అడుగు భాగంలో మాడిపోయినప్పుడు వాటిని తినకూడదన్నారు. మొక్కజొన్న కంకులను నల్లగా కాల్చుకొని తినడం ఆరోగ్యానికి హానికరం. ఇలా మాడిపోయిన పదార్థాలలో కర్బన జనిత రసాయనాలు ఉంటాయని, ఇవి క్యాన్సర్కు కారకాలుగా మారుతాయని హెచ్చరించారు. 3 కిలోల పల్లీల నుండి కేవలం 1 లీటర్ ఆయిల్ మాత్రమే వస్తుందని, మరి కంపెనీలు అంతకంటే తక్కువ ధరకే పల్లి నూనెను ఎలా విక్రయిస్తున్నాయో ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలని కోరారు. అనంతరం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి శాలిని షాకెల్లి మాట్లాడుతూ ప్లాస్టిక్ కవర్లు, డబ్బాలలో వేడి పదార్థాలు లేదా పానీయాలు ఉంచి తీసుకోవడం వల్ల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని హెచ్చరించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ప్రజల్లో చైతన్యం కల్పించేందుకే ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ రవీందర్ మాట్లాడుతూ క్యాన్సర్ లక్షణాలను ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన వైద్యం తీసుకోవడం ద్వారా ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని క్యాన్సర్ కారకాలపై అవగాహన కల్పించారు. పట్టణ డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ ప్రజలందరూ క్యాన్సర్ కారకాల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి ఏ కృష్ణతేజ్, ప్రభుత్వ న్యాయవాదులు T Nagesh Kumar, Sunitha, public prosecutor Kompelli Venkataiah, police అధికారులు మహేందర్ రెడ్డి, సర్వయ్య, నలంద కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ మరియు వికాస్ కళాశాల విద్యార్థులు, న్యాయశాఖ ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో న్యాయశాఖ ఉద్యోగులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ సార్ కొంచెం.
పెట్టి లేకపోతే వ్యాక్సిన్స్ వల్ల ఏమో తగ్గిస్తూ ఉంటారు. అలాగే ఇంతకుముందు టీబీ అన్న టీబీ ఒక ప్రాణాంతక వ్యాధి కింద ఉండేది. తర్వాత వ్యాక్సిన్ కనిపెట్టడం వల్ల దాన్ని నివారించడం జరిగింది. అలాగే కొత్త కొత్త వ్యాధులు మనం
వీడియో వీడియో.
Sir, good morning. Good morning, sir. Sir, good morning sir. అన్నా, ఇటు చూడే.